హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రాత్రి ఒక చేతికి అయితే గోరింటాకు పెట్టుకున్నాను కదా, వీడియో కూడా పెట్టాను. తర్వాత మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను గోరింటాకు తీసుకుని, మా వదిన పిల్లలు అంత పెట్టుకుంటారని. ఇంకా అక్కడికి వెళ్ళాక నేను ఒక చేతికి అయితే గోరింటాకు పెట్టుకున్నాను. మా వదిన చూడండి ఏమేమో సామెతలు చెప్తుంది. పొయ్యిలో అంట సన్నం పక్క పెట్టకూడదు, పెట్టాలంట కట్లు, లావుగా ఉండే పక్క పెట్టకూడదంట. ఇంకా నెయిల్ పాలిష్ కానీ గోరింటాకు కానీ పెట్టుకుంటే ఒక ఏలు వదిలిపెట్టాలంట నడిమేలో ఏమో చెప్తున్నారు, వినండి ఫ్రెండ్స్. కొంచెం చిన్నగా మాట్లాడుతున్నారు మా వదిన.
అర్ధమొగుడే అమ్మా, ఏం చేయడం లే, అర్ధమొగుడు పనులు.
పాట పాడుతుంది ఇప్పుడు. కానీ
గోరింట పూసింది కొమ్మ లేకుండానే, అంతే ఇంక రాదు.
కొమ్మ లేకుండానే, కొమ్మ లేకుండానే పూసిందంటే గోరింట. నువ్వు కూడా మీ అన్న పెట్టినట్టు కొంచెం పొడుగ్గా పెట్టవయ్యా అంటే
ఇంకా ఏడకు పెట్టేది, నా పెట్టేసేదా?
ఈడ అదే ఇక్కడ దాకా పెట్టమన్నా, ఆయన ఇంతే పెట్టాడు.
రాజమండ్రి సైడ్ వాళ్ళు అన్నల తమ్ముళ్ళు ఉంటే
ఒకేళ్ళు వదిలేస్తారు.
అవునంట చాలా మంది.
రాణి ఉంది
గోల రంగు కూడా అట్ట పెట్టుకుంటారు.
ఏదైనా రాణి పెట్టుకోదు ఆ ఏలికి. ఏమని అడిగితే అన్నల తమ్ముళ్ళు ఉంటే పెట్టుకోకూడదు అని. కట్టెలు కూడా పొయ్యిలో పెట్టేది, లావుగుండేది సన్నగుండేది చూసి పెడుతుంది మా
కొంచెం పెద్దగా చెప్పు, సామెతలు బాగా చెప్తున్నా. సన్నగా
మొదలు తిప్పించి పెట్టకూడదంట పొయ్యిలో కట్టెలు. అంటే అది కూడా అన్నల తమ్ముళ్ళు ఉంటే అట్ట పెట్టకూడదు అని చెప్పేది మా అత్త. మనం తెలియదు కదా, మనం లావుగుండే తట్టే పెడతాము.
నేను కూడా ఎప్పుడు వినలా.
మా అత్త తిట్టేది, ఏమి అన్నల తమ్ముళ్ళు ఉండేది ఇష్టం లేదా తిట్టి.
అయ్యమ్మ, దానికి అంత స్టోరీ ఉంటుంది అది. కానీ ఎందుకు
ఎందుకని వాళ్ళకి తెలిస్తే కదా అటు దిక్కు వాళ్ళు చెప్తా చెప్పి తిట్టేది పట్టు పెడితే.
అదే చెప్పాలి కదా దానికి అర్థం.
మొదలే పెట్టాలి, సన్నగుండే తట్టు పెట్టకూడదు అని అట్లా చెప్పేది.
ఫ్రెండ్స్ మీరందరూ కూడా పెట్టుకున్నారా? నేనైతే మిక్సీకి వేసి రాత్రి మా అమ్మాయి వాళ్ళకి తెచ్చాను, వీళ్ళు కూడా పెట్టుకుంటారు. నాకు కూడా ఈ చేయికి పెట్టించుకుందామని ఒక చేయికే పెట్టుకున్నా రాత్రి.
అసలు ఎంతమందికి తెలుసు ఈ పక్క వాళ్ళకి తెలియదు.
ఈ పక్క పెద్ద పట్టింపు లేనట్టుంది కర్ణాటక. పోయిన సంవత్సరం ఆడ తణుకులో తెచ్చా గోరింటాకు,
ఆ పడి లేసి కోసుకొని వచ్చాం కదా జాతరకు పోయి.
కోసుకొచ్చాను.
అది బాగా పండిందా అది?
అది అది ఉన్నింది మిన్ని, ఎండిపోయింది. ఇంక కీర్తి వాళ్ళు అదేం రాదులే మానింది. బాక్స్లో పెట్టా ఎండబెట్టి, ఇంకెందుకులే చెట్లు వేసేసి.